నేను ఫోన్, సెల్ ఫోన్ నన్ను ఎక్కువగా వాడితే నన్ను వదులుకోలేనంత వ్యసనంగా మారు. నేను పుస్తకాన్ని, నువ్వు నన్ను అలవాటు చేసుకుంటే నీలో ఉన్నటువంటి వ్యసనాలన్నిటినీ దూరం చేస్తా. నీకు క్యాన్సర్ రప్పిస్తా. నీ జీవిత కాలాన్ని పెంచుతా. కంటి సమస్యలు, వినికిడి సమస్యలతో నీ కళ్ళు కనపడకుండా చేస్తా. నీ చెవులు వినపడకుండా చేస్తా. అన్ని సమస్యలు దూరం చేసుకునే సత్తా నీకు అందిస్తాను. నీకు తెలియకుండానే పేలిపోతా, నిన్ను కూడా పేల్చేస్తా. నీకు తెలియకుండానే నిన్ను విజేతను చేస్తా, విజయాలను నీకు అందిస్తా. నిన్ను ఎల్లప్పుడూ తల దించుకునేలా చేస్తాను. నేను నిన్ను తల ఎత్తుకునేలా చేస్తాను. నీ గౌరవాన్ని రోడ్డున పడేస్తాను. నీ గౌరవాన్ని పెరగనిస్తాను, పదింతలు చేస్తాను. నీ మనస్సును అల్లకల్లోలం చేస్తాను. నీ కంటికి ఒంటికి నిద్ర లేకుండా చేస్తాను. మనశ్శాంతిని పెంచుతాను, మనోధైర్యాన్ని నింపుతాను. నీకు నేనెన్నడూ తోడుగా ఉంటాను, నీడగా.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ షేర్.